చెడ్డవాడి దృష్టిలో తెలివి అంటే తప్పు చేసి తప్పించుకోవటం. అదే మంచివాడి దృష్టిలో తెలివి అంటే తప్పు చేయవలసిన పరిస్థితుల నుంచి తప్పించుకోవడం. మోయలేని అంత డబ్బుని సంపాదించే వాళ్ళు పెరిగిపోతున్నారు. మోయవలసిన నలుగురిని సంపాదించే వాళ్ళు తగ్గిపోతున్నారు. ఒక వ్యక్తి ఎదుగుతుంటే ఎదగనిద్దాం, ఎందుకంటే వాడు ఎదిగితే 10 మందికి అవకాశాలిస్తాడు. అలాగే పడిపోయే వ్యక్తిని పట్టుకుందాం, ఎందుకంటే వాడు పడిపోతే వాడిని నమ్ముకునే వాళ్ళు కష్టాల పాలవుతారు. జీవితంలో ఓడిపోయే వ్యక్తులు ఇద్దరు. ఒకరు ఎవరి మాట వినకుండా ఓడిపోతాడు, ఇంకొకరు అందరి మాటలు వింటూ ఓడిపోతాడు. ఎవరి మాటలు విన్నా చివరికి ఆలోచన నీదైనప్పుడు నీ జీవితానికి అసలైన విజయం. మెరుగు పెట్టకుండా రత్నానికి, కష్టాలు ఎదుర్కోకుండా మనిషికి గుర్తింపు రాదు. కేవలం డబ్బుంటే సరిపోదు, మంచి వ్యక్తిత్వం ఉంటేనే సమాజం గౌరవిస్తుంది. మౌనం మనకి సమాధానం ఇవ్వలేదు, కానీ ఆలోచించడానికి తగిన సమయం ఇస్తుంది. అవకాశం అన్నది వర్షం లాంటిది, అది కురిసినప్పుడే తడవాలి, కానీ మనం తడవాలి అన్నప్పుడు అది కురవదు. కాబట్టి అవకాశాన్ని ఎప్పుడూ చేజార్చుకోకండి. నీటిలో పడవ ఉండాలే కానీ పడవలో నీరు ఉండకూడదు. అలాగే జీవితంలో జ్ఞాపకాలు ఉండాలి, కానీ జీవితమే జ్ఞాపకంగా మిగిలిపోకూడదు. దీపం విలువ చీకట్లోనే తెలుస్తుంది, డబ్బు విలువ పేదరికంలోనే తెలుస్తుంది. అలాగే కుటుంబం విలువ ఒంటరితనంలోనే తెలుస్తుంది. తగిలిన ప్రతి గాయాన్ని జ్ఞాపకంగా గుర్తుపెట్టుకుంటే అది బాధ. అదే ఆ తగిలిన గాయాన్ని పాఠంగా మార్చుకుంటే అది మార్పు. ఎందుకంటే ముళ్ళను తొక్కిన కాలు బాధపడుతూ అక్కడే ఉండిపోకూడదు. ఈసారి జాగ్రత్తగా నడవటం మొదలుపెట్టాలి. మన క్షేమాన్ని కోరుకునేవారు వీధి దీపాల్లాంటి వారు. గమ్యాన్ని మనకు దగ్గర చేయలేకపోయినా దానిని చేరుకునే బాటని మాత్రం కాంతిమయం చేస్తారు. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఎవరికీ ఉండదు. సమయం కంటే వేగంగా మారే మనుషుల మధ్య ఉన్నాం. అందరూ మన వాళ్ళే అనుకోవడం మనం చేసే అతి పెద్ద తప్పు. ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. ఇదే ఇప్పుడు లోకం యొక్క తీరు. తల్లిదండ్రులు నీకేమి ఇచ్చారు అని ఆలోచించడం మాని వాళ్ళకేం ఇస్తే సంతోషపడతారో ఆలోచించు. అలవాటులో పొరపాట్లు జరగొచ్చు, కానీ పొరపాట్లే అలవాటుగా మారకూడదు. నలిగినంత మాత్రాన నోటు విలువ తగ్గిపోదు, ఓడినంత మాత్రాన మనిషి జీవితం ఆగిపోదు. నిజం అనే వెలుగు ముందు నింద అనే చీకటి ఎక్కువ కాలం నిలబడదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకు, కాలమే వారికి తగిన రీతిలో బుద్ధి చెప్తుంది.